హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మరమం మొక్కలండి. మొక్కలు కాదు, ఇవన్నీ పించింగ్ చేసినవన్నమాట. టిప్స్ అన్నీ కట్ చేశాను పైన. ఇవన్నీ కట్ చేసినవి నేను ఇప్పుడు మట్టిలో అయితే పెట్టుకుంటున్నాను. ఇవి మొలకలు వస్తాయా రావా అని మీకు డౌట్ అయితే ఉంటుంది. కంపల్సరీగా అయితే మొలకలు అయితే వస్తాయండి. వేర్లతో సహా ఇవి బతుకుతాయి. అవి నేను ఎలానో ఇప్పుడు మీకు చూపిస్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గార్డెన్కి సంబంధించిన వీడియోస్ అన్నీ నా ఛానల్లో అయితే ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. నేను మామూలుగా చిన్న కుండీ అయితే తీసుకుంటున్నానండి. ఈ కుండీలో ఆల్రెడీ మట్టి అయితే ఉంది. ఇది లూజ్గానే చేసుకోవాలి మట్టి, చాలా గట్టిగా అయితే ఉండకూడదు. ఒకవేళ మీరు పాటీ మిక్స్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం కోకోపీటు, వర్మీ కంపోస్టు, కొంచెం మట్టి అయితే కలుపుకొని పెట్టుకోండి. నేను ఇందులో అయితే ఏమీ కలపలేదు, ప్రజెంట్ మట్టియే ఉంది. అంతకుముందు నేను ఆల్రెడీ ఇందులో మొక్కలు పెట్టుకున్నాను కాబట్టి అదే కుండీ తీసుకున్నాను. ఇప్పుడు పాత మర్మ మొక్క ఉంది, చాలా పెద్దగా అయిందని చెప్పేసి ఇలా టిప్స్ అన్ని కట్ చేశాను. ఇవి పడేయకుండా ఎందుకు అని చెప్పేసి ఈ కుండీలో అయితే పెడుతున్నాను. చాలాసార్లు నేను కూడా మర్మ మొక్క లేనప్పుడు వేళ్ళ ద్వారా తీసుకొచ్చి పెట్టాను. అసలు అలా చేసినప్పుడు ఒక్కసారి కూడా అసలుకి అవి వేనుకోలేదు, బతకలేవు, చనిపోయాయి అన్నమాట. నేను ఎలా పెట్టాను ఆ మొక్క అనేది ఇప్పుడు మీకు చెప్తాను. జస్ట్ మనం పూలు అల్లేటప్పుడు ఇలా పించింగ్ చేసినా తీసుకొస్తూ ఉంటాం కదా, వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడన్నా సరే తీసుకొస్తూ ఉంటాం కదా. మా సిస్టర్ అయితే వాళ్ళ ఇంట్లో నుంచి ఇలానే మర్మ మొక్క ఉంటే ఇలా కట్ చేసుకొని తీసుకొని వచ్చింది. పూలు అల్లుదాము అనేసి తీసుకొని వచ్చింది. ఇంకా పూలన్నీ అల్లేసాము. అల్లేసిన తర్వాత ఇలా 2-3 ఈ స్టెమ్స్ మిగిలిపోతే నేను ఇంటికి తీసుకొచ్చి పెట్టానన్నమాట. ఇంకా అది చాలా బాగా అయితే వచ్చిందండి. మీకు లాస్ట్లో అయితే ఇప్పుడు చూపిస్తాను, ఇది పెట్టాక చూపిస్తాను ఎంత బాగుందో. చాలా హెల్దీగా కూడా ఉంది ఆ మొక్క. అది మొక్క చాలా పెద్దగా అయిందని చెప్పేసి అన్నీ పించింగ్ చేసేసాను. ఇలా అన్నీ ఈ కుండీలో అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకుంటే ఇంకా ఇవి వేనుకున్న తర్వాత మనం ఎవరికైనా కావాలి అంటే ఇలా ఒక సైడ్ నుంచి తీసి ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఒకటే ఉంటే ఒక్కొక్కసారి అది కూడా బాగాలేనప్పుడు మనం ఈ మొక్క అయినా బతికే ఛాన్స్ ఉంటుంది కదా. కానీ ఇవైతే ఆల్మోస్ట్ అన్నీ బతుకుతాయండి. ఇగో ఇదే అండి ఆ మొక్క, చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంకా ఇలా పెద్దగా అయిపోతుంటే కింది నుంచి ఎండిపోతూ ఉంటాయి. అందుకనే మనం పైన పించింగ్ చేస్తూ ఉంటే అక్కడ నుంచి ఇంకా 2 స్టెమ్స్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు పెద్దగా అవుతాయి, బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనే నేను కొంచెం పించింగ్ లాగా చేసేసి వేరే కుండీల్లో అయితే పెట్టానన్నమాట. ఇవైతే కంపల్సరీ ఇలా చేసి పెట్టుకుంటే అన్ని మొక్కలు అయితే బతుకుతాయండి. ఒక 5 పెట్టుకున్న అందులో ఒక్కటైతే బతకకపోవచ్చు, మిగతా 4 అయితే బతుకుతాయి కదా. అందుకే నేను అవన్నీ పెట్టేశానండి. ఈ కుండీలో వచ్చేసి పప్పాయ సీడ్స్ అయితే వేస్తున్నాను. ఇవి వచ్చేసి మన నాటు పప్పాయ సీడ్సే. హైబ్రిడ్ పప్పాయలు తీసుకొచ్చినప్పుడు అందులో ఒక్క సీడ్ కూడా ఉండట్లేదు. అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా వాళ్ళు ఇంట్లో పెంచిన పప్పాయ కాయ ఇస్తే అందులో ఉన్న సీడ్స్ ఇచ్చారు. అవి నేను ఇందులో అయితే వేశాను. ఇది వచ్చేసి క్యాప్సికమ్ నారండి. ఇప్పుడు క్యాప్సికమ్ కంపల్సరీ మనము నారు అయితే పోసుకోవాలి. ఒక్కొక్క సీడ్స్ అయితే పెట్టకూడదు. ఇలా చిన్న చిన్న కుండీలో ఫస్ట్ మన నారు అయితే పోసుకోవాలి. నారు పోసుకొని వాటర్ చల్లేయాలి. స్ప్రే అయితే చేయాలండి. మామూలుగా మగ్గుతో అయితే పోస్తే సీడ్స్ అన్నీ పైకి వస్తాయి. అంతకుముందు నేను చూపించాను కదా, టమాటా, పచ్చిమిర్చి, 2 రకాల వంకాయలు వేసాను. ఇది వచ్చేసి పొడుగు వంకాయ అండి. ఈ కలర్లో ఉన్న వంకాయ పొడుగు వంకాయ. ఇది చాలా బాగుంటుంది. నాకు ఇష్టం కాబట్టి నేను ఈ కలర్ వంకాయ తీసుకొచ్చాను. ఇందులో కూడా ఈ కలర్ సీడ్స్ అయితే వేస్తున్నాను వంకాయలు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదండి, ఆ వంకాయలు వేసిన ఒక వంకాయ గ్రీన్ కలర్ వంకాయ జర్మినేషన్ అయితే అయ్యాయండి. నేను లాస్ట్లో చూపిస్తాను. నేను వేసి కూడా 3 డేసే అవుతుంది. 3 డేస్ లోపనే ఆ వంకాయ సీడ్స్ జర్మినేషన్ అయితే అయ్యాయండి. చూడండి, ఇలా అన్నిటికీ లేబుల్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే అన్ని కుండీలు సేమ్ ఉన్నాయి కాబట్టి ఇలా లేబుల్స్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి చిట్టి మిరపకాయ అండి. చిన్న మిరపకాయ, చాలా అయితే బాగుంటుంది. ఇక్కడ వచ్చాను చూడండి ఫోటోలో, ఇలా ఉంటాయి మిరపకాయలు. ఇవి కలర్ఫుల్గా అయితే ఉంటాయండి. పర్పుల్, ఇలా రెడ్, ఎల్లో, ఇట్లా ఆరెంజ్ లాగా అయితే వస్తాయి పెరిగిన తర్వాత. నేను ఇది లాస్ట్ ఇయర్ నర్సరీ మేల్లో నుంచి తీసుకొచ్చాను. అప్పటి నుంచి ఆ చెట్టు బాగానే ఉండేది ఆ మొక్క. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఎండిపోయేటప్పుడు ఈ ఉన్న మిర్చి ఇవన్నీ తీసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడైతే ఈ సీడ్స్ కూడా నేను నారైతే పోసుకుంటున్నాను. ఇలా మన గార్డెన్ నుంచే కావలసిన మొక్కల సీడ్స్ అయితే మనం స్టోర్ చేసి పెట్టుకొని ఆ మొక్కలు మనమైతే మళ్ళీ అయితే యూస్ చేసుకోవచ్చండి. నారు పోసుకోవచ్చు. అన్ని మొక్కలు అయితే నారు పోసుకోవడానికి ఉండదండి. ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు ఇలాంటివి మాత్రమే నారు పోసుకుంటారు. క్యాప్సికమ్ ఇవన్నీ నారు పోసిన పక్కనైతే పెట్టాను నేను. మిగతావన్నీ విత్తనాలు అయితే పెట్టాలి. నెక్స్ట్ వీడియోలో నేను ఏ ఏ విత్తనాలు పెడతానో కుండీలో మీకైతే చూపిస్తాను. చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు విత్తనాలు జర్మినేషన్ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.